kamareddy పట్టణం వర్షంలో మునిగిన లోతట్టు ప్రాంతాలలో పర్యటించిన ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో kamareddy నియోజకవర్గంలోని ఆధ్యాత్మిక వర్షం అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదు కావటం, kamareddy పట్టణంలోని వివిధ కాలనీలలో ఇళ్లు నీట మునగటం, ఇళ్లలోకి నీళ్లు రావటం, రోడ్లన్నీ కొట్టుకుపోవటం ప్రజలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. దీంతో ప్రభుత్వం సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ ఆయా శాఖల ఉన్నతాధికారులతో కలిసి లోతట్టు ప్రాంతాలలో తిరుగుతూ వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ నిరుపేదలైన అధిక నష్టానికి గురైనటువంటి వారికి ఆర్థిక సాయం అందజేస్తూ వారికి భరోసా కల్పిస్తూ ధైర్యాన్ని నింపడం జరిగింది. అనంతరం are and guest house లోని సమీక్ష నిర్వహించడం, సమీక్షలోని అధికారులకు ఆదేశాలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం, వరద బాధితులకు సహాయక చర్యల్లో ముందు వరుసలో ఉండాలని కోరారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో షబ్బీర్ అలీ మాట్లాడుతూ భారీ వర్ష సూచనతోటి ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలి, కలెక్టరేట్లలో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్లో అనుసంధానం చేయడం జరిగిందన్నారు. వరదల కారణంగా శబరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్థికం ఆర్థిక చేయడం జరిగిందని తెలియజేశారు. అయితే వరద నష్టం పైన ఎవరు కూడా అధైర్యపడొద్దంటూ రాష్ట్ర ప్రభుత్వంపై భరోసా ఉంచండి, ప్రతి ఒక్కరిని ఆదుకుంటుందని, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రతిపక్షాలు రాజకీయం చేయటం మాని ప్రజలకు మంచి చేసే విధంగా సలహాలు సూచనలు ఇస్తూ వారికి అండగా ఉంటూ సహాయపడుతూ ఉండాలని కోరారు.
నీళ్ళంతా మురికి నీళ్ళు ఆ ఇంట్లో పోవడం వల్ల పాపం వాళ్ళు వంటలు కూడా చేయలేని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళని కూడా పది కిలోల బియ్యము, బట్టలు, నగదు వన్ వన్ థౌజండ్ రూపీస్ నా ఫౌండేషన్ షబ్బీర్ ఫౌండేషన్ మరియు మా కాంగ్రెస్ పార్టీ పార్టీలో అంటే చైర్మన్, కౌన్సిలర్స్, మా పార్టీ అందరు కలిసి వాళ్ళకు కూడా ఆర్థిక సాయం ఇచ్చి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. తక్షణమే వాళ్ళ ఇల్లు డ్యామేజ్ అని పార్షల్ ఎనిమిది వేల రూపాయల వరకు ఇవ్వచ్చు కాబట్టి అది ఆర్ఐకి అక్కడనే పిలిచినాను, ఆడనే ఉన్నారు ఆర్ఐ గారు, మా అక్కడ ఉన్న మా కాంగ్రెస్ కార్పొరేటర్స్ అండ్ మా నాయకులు అక్కడనే ఉండి వాళ్ళకు న్యూమరేషన్ చేసి ఎంతో ఎన్ని ఇల్లు ఎన్ని పార్షల్ డ్యామేజ్ అయిందా, ఫుల్ డ్యామేజ్ అయిందా, ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ అసిస్ట్ అయిన తర్వాత వాళ్ళని కూడా గవర్నమెంట్ తరఫు నుంచిగా ఆర్థిక సాయం చేపిస్తాము. దాంతో సహా వాళ్ళని కూడా ఇప్పుడు ఇందిరమ్మ పథకం వచ్చింది కాబట్టి ఇందిరమ్మతో కొత్త రేషన్ కార్డ్ అండ్ కొత్త హౌసెస్ కూడా సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి మొదలు పెడతాను. ఆ స్కీమ్లో వాళ్ళకు కూడా శాంక్షన్ చేస్తామని అధికారులకు చెప్పడం జరిగింది.
ఇకపోతే మేము ఇక్కడ మాకు కొంచెం వైరల్ ఫీవర్ ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాలు ఏమున్నాయంటే అందరు మంత్రులు, అడ్వైజర్స్ అండ్ ఎమ్మెల్యేస్ అందరు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం ఉండాలని. నాది అయితే నిజామాబాద్ ఉంది, కానీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పో పోటీ చేసిన కాన్స్టిట్యున్సీ కాబట్టి అది కూడా చూసుకోమని చెప్పడంతో నేను ఇక్కడ కూడా చూసుకొని ఇప్పుడు నిజామాబాద్కు బయలుదేరి రేపంతా దినమంతా నిజామాబాద్లో తిరుగుతూ ఈ ఫ్లడ్స్ రిలీఫ్ ఏదో ఉందో కలెక్టర్ గారు కంటిన్యూ మీటింగ్ జరుపుతున్నారు. ఎక్కడెక్కడ కుంటలు.